హాయ్ అండి, ఈరోజు మీ అందరికీ చాలా ఈజీగా అందరూ చేసుకునే విధంగా ఒక మంచి కర్రీ అయితే చూపించబోతున్నాను. మీరు ఖచ్చితంగా ఇంట్లో మీరు చేసుకొని ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఈజీగా కూడా అయిపోతుంది. ఇది ఆకుకూర అండి. ఆకుకూర అంతా ఇలా నీట్గా వలిచేసి తర్వాత ఇలాగా నీట్గా వాష్ చేసుకొని అంతా ఒక బౌల్లో తీసేసుకోవాలండి. ఇలా నీట్గా వాష్ చేసిన ఆకుకూరలో మనం టమాటా ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, ఇందులో మామిడికాయ వేసుకోవాలండి. చింతపండు వేసుకోకూడదు, మామిడికాయ వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అన్నీ నేను రెడీ చేసుకుంటున్నాను. ఇందులో మనం వేయాల్సింది ఉల్లిపాయలు, టమోటాలు, ఎండుమిర్చి ఇవి వేయాలండి. అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఆకుకూరలో ముందుగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, అలాగే ఎండుమిర్చి అన్నీ వేసేసుకొని ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకొని కొంచెం ఇందులో నీళ్ళు కూడా వేసుకోవాలండి. ఒక ముప్పావు గ్లాసు వాటర్ వేసుకొని ఇలా మనం కాసేపు ఉడికించుకోవాలి. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత చూస్తే ఆకుకూర ఇలా ఉడుకుతుంది. ఒకసారి ఆకుకూర మొత్తం ఇలా బాగా కలిపేసుకొని మరి కాసేపు ఉడక ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత చూస్తే ఆకుకూర అయితే ఉడికిపోయింది. దీనికి మనం మెత్తగా చేసుకొని దీంట్లో పోపు వేసుకోవాలి. చూసారా, మొత్తం ఉడికిన తర్వాత ఇలాగా అందులో వచ్చిన నీళ్ళంతా వంపేసుకోవాలి. నీరు మొత్తం వంపేసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని మనం మెత్తగా చేసుకోవాలి. ఇందులో దీనికి మనం పప్పు గుత్తి తీసుకొని దాన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా మామిడికాయ ముక్కలు అన్నీ వేసుకొని పేస్ట్లా చేసుకొని కాసిని దాంట్లో వచ్చిన వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా పోసేసుకొని ఇలా మెత్తగా చేసేసుకోవాలి. ఇప్పుడు దీనికి మనం పోపు వేసుకోవాలి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత నాలుగు తెల్లపాయలు అంటారు కదండి, వెల్లుల్లిపాయలు, అవి కూడా ఒక దంచుకొని పక్కన పెట్టుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత ఇందులో ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేయాలి. అవి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత చిన్నుల్లిపాయలు కూడా ఇందులో వేసుకొని మరి కాసేపు కలపాలి.
తర్వాత కరివేపాకు వేసుకొని మరి కాసేపు ఇలా కలుపుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇది తీసుకెళ్ళి ఆ కూరలో వేసేయాలండి. చూసారా, ఆకుకూర అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి ఈ కూర, అందరూ ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఆకుకూర అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. Thank you అండి.